ఖరీఫ్ సీజన్ కార్యాచరణపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేస్తున్న వరి, మొక్కజొన్న, కందులు, పెసర, ప్రత్తి పంటలతో పాటు చిరుధాన్యాలు, ఉద్యాన పంటలకు ఇబ్బందులు రాకుండా చూడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. నకిలీ విత్తనాలకు చెక్ పెట్టాలని, అనుమతి లేని రకాలు, నాసిరకం విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాల ద్వారా ఎరువుల పంపిణీకి ఏర్పాట్లు చేయాలన్నారు. భూసార పరీక్షలకు కేంద్రం కేటాయించిన ఇరవై కోట్లను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రకృతి వ్యవసాయం, బిందు సేద్యాన్ని ప్రోత్సహించి సాగు విస్తీర్ణం పెంచాలని సీఎం చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖ పనితీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సీజనల్ వ్యాధుల నియంత్రణ, వైద్యారోగ్య పరిస్థితులపై ఉన్నతాధికారులతో చర్చించారు. డయేరియా వ్యాప్తి నిరోధకానికి పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అన్ని ప్రాంతాల్లో పరిశుభ్రత పాటించేలా చూడాలని, అందరికీ శుభ్రమైన మంచినీళ్లు అందేలా చూడాలని నిర్దేశించారు.